కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నాడు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయన మా అల్లుడు అంది కాదా మా సూర్యుడు పాలపి ఆయనకు వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తినపోతే మీరు ఆయన ఎవర మీ అల్లుడు కాదు వెనక పెట్టుకో ఆమె కాతలు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాదు ఈయన ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంగులితున్నాడు బ్రహ్మగారు మీ దగ్గర దిగ మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు శ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుతం మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషమేన అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత ప్రేత ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాటమని చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాదు ఆయన